బిహార్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ ఒక్కొక్కటిగా వస్తున్నాయి. అయితే మరోసారి బీహార్లో ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టబోయే అవకాశం ఉందని చెప్పేసి కూడా మెజార్టీ సర్వే సంస్థలు అయితే పేర్కొంటున్నాయి. మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఎన్డీఏ కూటమికి 133 నుంచి 159 స్థానాలు విజయం సాధిస్తుందని పీపుల్స్ పల్స్ అంచనా వేసింది. ఇక మహాగఠబంధన్ చూసుకున్నట్లయితే 70 స్థానాల నుంచి 101 స్థానాల్లో గెలిచే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేసింది. ఇక ప్రశాంత్ కిషోర్ నేతృత్వంలోని జన్సురాజ్ పార్టీకి 0 నుంచి 5 స్థానాలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఈ పీపుల్స్ పల్స్ అయితే అంచనా వేసింది. ఇక ఇతరులు 2 నుంచి 8 స్థానాల్లో గెలిచే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఈ సర్వే సంస్థ అంచనా వేసింది. ఇక దైనిక్ భాస్కర్ విషయానికి వస్తే ఎన్డీఏ కూటమికి 145 నుంచి 166 సీట్లు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా దైనిక్ భాస్కర్ అంచనా వేసింది. ఇక మహాగఠబంధన్ చూసుకున్నట్లయితే 73 నుంచి 91 సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేసింది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఎన్డీఏ కూటమికి 147 నుంచి 167 స్థానాలు వస్తాయని చెప్పేసి కూడా మ్యాట్రిజ్ సంస్థ అయితే అంచనా వేసింది. అయితే మెజార్టీ సంస్థలు అయితే మరోసారి బీహార్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పేసి కూడా అంచనా వేసింది. ఇది మహాగఠబంధన్కు ఒక మనం చెంపపెట్టుగా మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే గతంలో గత 2 టర్ములుగా కూడా బీహార్లో మా ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంటున్న నేపథ్యంలో ఈసారి కాంగ్రెస్ కావచ్చు, అలాగే ఆర్జేడీ కావచ్చు, ప్రభుత్వం వస్తుందని ఆశలు పెట్టుకున్న నేపథ్యంలో అయితే ఎగ్జిట్ పోల్స్ అయితే ఎన్డీఏ కూటమి మరోసారి అధికారంలోకి వస్తుందని చెప్పేసి కూడా ఎగ్జిట్ పోల్స్ అయితే విడుదలవుతున్నాయి. సో ఈ నేపథ్యంలో మరోసారి కాంగ్రెస్ కావచ్చు, ఆర్జేడీ కావచ్చు పునఃపరిశీలన చేసుకోవాలి, ఎలాంటి తప్పులు చేస్తున్నాం, ప్రజల్లోకి పూర్తిగా వెళ్ళడం లేదని చెప్పేసి కూడా ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, ఆర్జేడీ కార్యకర్తలు కావచ్చు అయితే అభిప్రాయపడుతున్నారు. అయితే ఇవే పూర్తి రిజల్ట్ కాదు, మనకు నవంబర్ 14 రోజు బీహార్ అసెంబ్లీకి సంబంధించి కూడా ఫలితాలు రానున్నాయి. అయితే ఎగ్జిట్ పోల్స్ మాత్రం ఎన్డీఏ కూటమి మరోసారి అక్కడ విజయం సాధించే అవకాశం ఉందని చెప్పేసి కూడా స్పష్టం చేస్తున్నాయి.